పార్టీ వచ్చినప్పుడు వాళ్ళ హవా సాగాదు, అది కరెక్ట్ కాదమ్మా. ఎవరు పార్టీ అధికారంలో ఉన్నా కూడా ప్రజల యొక్క అభిప్రాయాల మేరకే, ప్రజల యొక్క ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి అభిప్రాయం మేరకే తాలూకు ఓట్లేస్తారు.
అవును అవును.
ఇది మనం ప్రాథమికంగా తెలుసుకోవాలి. రిగ్గింగ్ కాదా అనేది అక్కడ కౌంటింగ్ ఏజెంట్లను పెట్టుకోలేని దుస్థితికి వచ్చారంటే వాళ్ళు, మేమైతే గవర్నమెంట్ పరంగా ఫ్రీగా 11 మంది నామినేషన్లు వేసే విధంగా ప్రభుత్వ పరిపాలన జరిగింది. ఏజెంట్లను పెట్టుకోలేదంటే వాళ్ళ నిర్మాణం, వాళ్ళ పార్టీ క్యాడర్ విచ్ఛిన్నం అయిపోయింది అనేది అక్కడ that is the indication.
మళ్ళీ వాళ్లే ప్రశ్నిస్తున్నారు కదా, ఏజెంట్లు లేకుండా పోలింగ్ ఎలా నిర్వహిస్తారున్నారు అని.
అక్కడ ఏజెంట్లు లేకుండా మేం కాదమ్మా,
అంటే దానికి మీరు పర్మిషన్ ఇవ్వలేదా, లేకపోతే వాళ్ళే వాళ్ళని పెట్టుకోలేదా ఏజెంట్లని?
పర్మిషన్ అసలు పర్మిషన్ అవసరం లేదమ్మా. ఏజెంట్లు పెట్టుకోవటానికి వాళ్ళ దగ్గర క్యాడర్ లేదు, నిర్మాణం లేదు, పార్టీ డిస్మాండిల్ అయిపోయింది, వాళ్ళ పార్టీ వాళ్లే వాడిని వ్యతిరేకించేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇంకొకటి నేను చెప్తదలుచుకున్నాను, వాళ్ళు చేస్తేనేమో సంసారం, ఎదుటోళ్ళు చేస్తేనేమో తప్పుడు వ్యవహారం అన్నట్టుగా ఈ వ్యవస్థలో ప్రజలకి చూపిస్తూ ఉన్నారు. నేను ఒక్కటే ఛాలెంజ్ చేయదలుచుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని. సరే ఓకే, మీరేమంటున్నారు, ఇవాళ కోర్టుకు వెళ్ళారు, కోర్టులో వేశారు, నిన్న హీరింగ్కి రాలేదు, ఇవాళ హీరింగ్కి వస్తుంది అన్నారు కదా, మీరు రాజీనామా చేయండి. కోర్టులకి వెళ్ళారు కదా, మీరు ఏదంటున్నారు, కేంద్ర బలగాలు కావాలంటున్నారు కదా, ఇప్పుడు రాష్ట్ర ఎలక్షన్ కమిషను రాష్ట్ర ప్రభుత్వం కన్సర్న్లో ఉంటుందని మీరు బురద చల్లుతున్నారు కదా, బురద మేము కడుక్కుంటాం. కేంద్ర ప్రభుత్వం కన్సర్న్లో జరుగుతుంది కదా శాసనసభ ఎలక్షన్లు అంటే, మీ పులివెందుల్లో ప్రజాస్వామ్యం నిలబడాలంటే ఇప్పుడు నువ్వు రా కమ్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజీనామా చేయండి, చేసి పులివెందుల్లో బై ఎలక్షన్కి రండి, అప్పుడు కేంద్ర బలగాలు వస్తాయి కదా, అప్పుడు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో చూద్దాం. Is the beauty of the democracy.
అవును.
ఏంటండి మీరు మాట్లాడేది? ప్రతి రోజు కూడా యాగి యాగి చేయటం ఎందుకు? ప్రజాక్షేత్రంలో రాండి, మీ చేతిలోనే ఉంది కదా అస్త్రం, మీరు రాజీనామా చేయండి, వచ్చి బై ఎలక్షన్కి రాండి పులివెందుల్లో, ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇవన్నీ తప్పుడు మాటలు. మీకు భయం ఉంది, మీరు ఏంటంటే మొగుడు కొట్టి మోసాలకి ఎక్కినట్టుగా లోన్ ఏదో చేసేసి బయటకు వచ్చి ప్రజల్ని మభ్యపెట్టి, మీకు బలం లేదు ప్రజల్లో, స్పష్టంగా కనపడుతుంది. గత సంవత్సర కాలం నుంచి ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు, స్పష్టంగా చూస్తున్నారు.
అంతెందుకు అంటే పులివెందుల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే అసలు పులివెందుల్లో YCP ఏంటి, ఆ క్యాడర్ ఏంటి అనేది తెలిసిపోయింది.
ఆంధ్రప్రదేశ్లో మా సంక్షేమ పరిపాలన
ఇంకా అక్కడి నుంచి కూడా వాళ్ళు మేలుకోకపోతే ఎలా? మరి ఇక్కడ ఇలా జరుగుతుంది, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అంటే మీరేంటి అప్పుడే తెలిసిపోయింది కదా.
<laughs> అమ్మా భయభ్రాంతులకి గురి చేసేటువంటి పరిస్థితి వాళ్ళకుందమ్మా. ఇప్పటికి కూడా అవినాష్ రెడ్డి కానీ నిన్న వాళ్ళు డిఎస్పీల మీద ఎస్పీల మీద హల్చల్ చేశారు తెలుసా మీకు? మీరు ఆ విజువల్స్ అన్ని చూడండి అమ్మ ఒకసారి. ఓ కోయ ప్రవీణ్ గారు కానీ డిఎస్పి గారు కానీ ఆ ప్రాంతంలో ఏ ప్రాంతంలో పరిగెత్తకుండా ఉండే విధంగా సిబ్బందిని అంతా కూడా భయభ్రాంతులు చేసి సగం దూరంలో సిబ్బందిని ఆదమరిచి జనాలందరినీ పోగేసి ఏదైతే కర్నూలులో సిబిఐ వాళ్ళు వచ్చి ఇతన్ని అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఏదైతే ప్లాన్ చేసి నెట్వర్క్ చేసి అధికారంలో ఉండంగానే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇతను అరెస్ట్ కానీయకుండా లోపాయికారిగా బెయిల్ తెచ్చుకొని బయటకు వచ్చినటువంటి అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా అదే ప్రక్రియ చేశారు చూడమ్మా. గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, మా ఎమ్మెల్సీ గారు అరెస్ట్ అంటే అరెస్ట్ అయ్యారు, సాయంకాలం దాకా పోలీస్ స్టేషన్లో కూర్చున్నారు. వీళ్ళని అరెస్ట్ చేయాలంటే 2 గంటల టైం పట్టిందమ్మా. ఎవరు రౌడిజం చేస్తున్నారు? సరే తీసుకెళ్తున్నారు, దారిలో వెళ్తా ఉన్నావు కదా, ఎల్లు పోలీస్ స్టేషన్కి ఓ, చట్టం ఏది చెప్తుందో అది వినాలి కదా ప్రజాస్వామ్యంలో మనం. నువ్వు దూకి పారిపోతావా? ప్రజలందరిని రెచ్చగొట్టి ఒక ప్లాన్ ప్రకారం ఎట్టా జనం వస్తారమ్మా ఎలక్షన్ టైంలో? ఆ జనాన్ని మొత్తం మొబలైజ్ చేసి ఎక్కడెక్కడ రౌడీలను తీసుకొచ్చి పోలీసులను అడ్డగించి మీరు దౌర్జన్యం చేసి అక్కడి నుంచి ఎస్కేప్ అయి పారిపోతారా దొంగల్లాగా? ఎందుకు ప్రజాస్వామ్యంలో ఏముంది? ఏదో బైండ్ ఓవర్ పెడతారు, 41 నోటీస్ ఇస్తారు, మీ వల్ల ఆటంకం జరుగుతుంది కాబట్టి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. దానికి భయభ్రాంతులు అవ్వాల్సిన పనేం లేదే, ఇది ప్రక్రియ. ఇది ఎలక్షన్స్లో మీరు చేశారా? యాగి యాగి కార్యకర్తలను రెచ్చగొట్టి పోలీసుల మీదకు పంపించి చివరికి వాళ్ళ ఆత్మరక్షణ కోసం అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు మేము కాల్పులు చేయాల్సి వస్తుంది అనేటువంటి మాట మాట్లాడాడంటే చివరికి వాళ్ళ ఆత్మరక్షణ కోసం అంటే మేము చేశామా వాళ్ళు చేశారా? ప్రభుత్వ అధికారంలో ఉన్న మేమేమి ఏం చేశాం?
అందుకనే పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకున్న ఖాకీలు అని అన్నారు కదా. పోలీసులు అందరూ కూడా TDP కి కూటమి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతుంది. అసలు కూటమి ప్రభుత్వం ఎలా చెప్తే పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారు కాబట్టి పచ్చ చొక్కాలు వేసుకున్న ఖాకీలను మాట్లాడారు.
అసలు పోలీసు వ్యవహరిస్తే మీరు అసలు అక్కడ గుమిగూడతారమ్మా? అసలు మీరు ఆ ఇంట్లో ఉంటారా? అసలు పోలీసే కనుక ఆ వ్యవస్థ ఉండుంటే అవినాష్ రెడ్డి గారు అసలు ముందు రోజు నుంచి ఎలక్షన్లో ఎవరన్నా అక్కడ ఫేర్ అండ్ ఫ్రాంక్గా ప్రచారం చేసుకుంటారా? అసలు 11 నామినేషన్లు ఉంటాయా? అసలు ఇది ప్రజాస్వామ్యం అమ్మా, ప్రపంచం అంతా చూస్తా ఉంది. మేము కూడా ప్రజాస్వామ్యయుతంగా పార్టీలు ఉన్నాయి, మా ఈ గెలుపోటములు ఉంటా ఉంటాయి, మమ్మల్ని చూస్తూ ఉంటారు వ్యక్తిగతంగా, మా పార్టీ సిద్ధాంతాలను కూడా చూస్తూ ఉంటారు. మేము ఒక్క పులివెందుల కోసం మా అధికారం మొత్తాన్ని ఉపయోగిస్తే రేపు చరిత్రలో మేము ఏ విధంగా నిలబడతాం? ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడాలని చూస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి మొత్తం కూడా మా పార్టీలకు కళంకితం ఉండకూడదు, మాకు ఆ విధమైనటువంటి చెడు ఆపాదించకూడదు మాకు. మేము ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా మేము మంచి పార్టీలని ప్రజలు ముద్రయ్యాలి, దానికోసం మేము ఆ ప్రశంసల కోసం ఉంటాం. కానీ ఒక పులివెందుల ఒంటిమిట్ట కోసం మేము దౌర్జన్యాలు చేసి ఒక ఆపాదించుకొని మాకు మేము సెల్ఫ్ గోల్ వేసుకోలేము.
రైట్.
రాజకీయాల్లో ఒకటే ఉంటుందమ్మా, ఎవరైనా హత్యలు ఉండవు, ఆత్మహత్యలు చేసుకోవటమే. దీంట్లో అంతా కూడా నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి రాజకీయాల్లో తను సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాడు. అతను ఎప్పటికి కూడా రాహుల్ గాంధీని ఫాలో అవ్వలేడు, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళలేడు, మోడీ గారి మీద ఏ విషయం గురించి మాట్లాడలేడు, విధానపరమైన అంశాల గురించి ఎక్కడ చర్చించలేడు. ఇక్కడ కేవలం జనాల్ని మభ్యపెట్టి SC ST SC ST SC ST అంటా ఉంటారమ్మా. ఎస్సీ ఎస్టీలే అధికంగా ఓట్లు వేసేటువంటి వ్యక్తులు, వాళ్ళ ఓట్లు ఎవరు వినియోగించుకోలేదు, వాళ్ళని డిటైన్ చేశారు. ఎప్పుడు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని వాళ్ళని అడ్డం పెట్టుకొని టెక్నికల్ గా అసలు ఎస్సీ ఎస్టీలు అంటే ఏదో వైఎస్ఆర్ పార్టీకి దారదత్తం చేసినట్టుగా, అసలు వాళ్ళ మీద కపట నాటక సూత్రధారిలాగా ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ని ఓన్ చేసుకోవటం కోసం మాట్లాడేటువంటి అంత బలహీనంగా ఉండాలా? అసలు బూతుల దగ్గర కానీ ఎక్కడన్నా కానీ కలబడేది నిలబడేది బుల్డోజ్ చేసేది ఎస్సీ ఎస్టీలు అధికంగా ఈ భారతదేశంలో ఓట్లేసే వాళ్ళు ఎవరన్నా ఉండాలంటే బూతుల దగ్గర ఎక్కువ ఎస్సీ ఎస్టీలే, ఎస్సీ ఎస్టీలే.
రైట్
ఎవరు కూడా ఆర్థిక ఉగ్రవాదులు, అరాచక శక్తులు ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటకు వచ్చి గొడవల్లో ఉండి వాళ్ళ ఓట్లు వినియోగించుకునేది కేవలం 10%, 10%ఏనమ్మా.
రైట్ రైట్ మాట్లాడదాం రమణ గారు. రమణ గారు, రైట్.
మా చెప్పండి మేడం.
రమణ గారు, ప్రజాస్వామ్యంలో ఓటే ఆయుధం. ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న పోలింగ్ని బహిష్కరించడం అంటే ఏంటి అసలు? అంటే ఓటమికి భయపడ్డారా, లేక ఉన్న పరువుని పోగొట్టుకోవడం ఎందుకు అని బైకట్ చేశారా?
మా గత 30 సంవత్సరాలుగా పులివెందుల్లో ప్రజలు కానీ అక్కడున్న వ్యక్తులందరూ కూడా భయంతో జీవిస్తున్నారు తప్ప ఈరోజు భారతదేశానికి రేపు అంటే 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వస్తే ఈరోజు ఖచ్చితంగా పులివెందులకి స్వాతంత్రం వచ్చిన దినం అనుకోవాలా. వాళ్ళు ఎప్పటికి కూడా వాళ్ళ భయం పోయింది.